ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. రాయచోట్లో కట్టబడుతున్నటువంటి మందిరముకు ద్వారబంధాలు బిగించేశాము. నిన్నటి దినాన నేను షార్ట్ వీడియోలో తెలియచేశాను. అయితే ఇక్కడ చూడండి, మందిరంలో ఆదివారం రోజున జూలై ఇరవై ఒకటవ తేదీన మందిరం అయిపోయిన వెంటనే, చర్చి అయిపోయిన వెంటనే అందరం భోంచేసుకొని వచ్చాము. ఇక్కడ మందిరంలో కొంచెం పని ఉంది అనేసి ఇక్కడ చూడండి, ఇది స్టేజీ కొరకు ఇక్కడ ఇటుకలతో మా బేల్దారి అంటే మా విశ్వాసే సేవకుడుగాను పరిచారకుడుగాను ఉంటున్నాడు. బేల్దారిగా దేవుని యొక్క మందిరాన్ని కడుతున్నాడు. స్టేజీ కొరకు ఇక్కడ సిద్ధపరుస్తూ ఉన్నాడు. చూడండి, చాలా పెద్ద స్టేజీ కడుతున్నాము. ఎందుకంటే ఎవరైనా అతిథులుగా వచ్చిన వారు కూర్చోవడానికి, ఏదైనా ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి చాలా బాగుంటుందని చాలా పెద్ద స్టేజీ ఇక్కడ కడుతున్నాము. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇదంతా హాలు. దేవుని యొక్క మందిరం, అద్భుతమైనటువంటి మందిరమును కడుతున్నాము. ప్రార్థించండి. సంఘ బిడ్డలందరూ కూడా చూడండి, స్టేజీకి కావాల్సిన కంకరంతా వేసేసి సిమెంట్ వేసేసి నీళ్లు కొడుతున్నారు. చాలా చూడండి, కంకర అంతా వేశారు, సిమెంట్ వేసి సిద్ధపరిచేశారు. చాలా అద్భుతమైన స్టేజీ. అయితే లోపల బండలు వేయడానికి ఇసుకే జల్లి పెడుతున్నారు సంఘ బిడ్డలు. చూడండి, వీళ్ళంతా కూడా జాబులు చేసుకుంటున్నారు, పని చేస్తున్నారు, ఉద్యోగాలు వ్యాపారాలు అన్నీ కలిగిన వాళ్ళే. అయితే దేవుని పని కొరకును వారు ఆదివార సమయం మధ్యాహ్నం నుంచి కేటాయించారు. దాని కొరకు ఇదిగో ఇక్కడ మేము బండలు పరచాలా, మార్బుల్సా, లేకపోతే గ్రాండెడా అనేది ఇంకా ఏం డిసైడ్ చేయలేదు, ఏం ఆలోచించలేదు. అయితే ఇక్కడ ఆ బండలు పరచడానికి ఇసుకనంతటిని కూడా జల్లి పట్టేసి ఎత్తేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ అమ్మాయి బ్యాంకులో జాబ్ చేస్తుంది, ఈయన టీచర్, టీచర్ అయినా బేల్దార్ పని చేస్తూ ఉంటాడు. చూడండి, వీళ్ళందరూ కూడా వారి యొక్క పని చేసే వాళ్ళే, మంచి మంచి జాబులు. ఈ అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈ అన్న సొంత ఆటో ఉంది, నడుపుకుంటూ ఉంటారు. అందరు పని చేసేవాళ్ళే, చిన్న చిన్న పనులు ఉద్యోగాలు చేసేవాళ్ళు. అయితే దేవుని మందిరంలో చూడండి, అలసిపోకుండా విసుక్కోకుండా భారం అనుకోకుండా ఎంత సంతోషంగా చూడండి దేవుని పని చేస్తున్నారు. ఇదండి కార్నర్ బిట్టు మాది మందిరం అంతా గొప్ప మందిరము. చూడండి, చాలా వరకు మందిరమైంది. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్తుండగా చూడండి ఇసుకంతా జల్లు పట్టేసి వేశారు. ఎంత చక్క, ఎంత పెద్ద హాలు. వీటి కొరకు మీరు ప్రార్థన చేయండి, త్వరితగా ఓపెన్ కావాలి. ఇది బాప్తిసం తొట్టి, ఇది పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. అయితే చూడండి, అందరూ పడుతూ ఉండారు ఇసుక అంతా. అయితే ఇక్కడ ఏమైందంటే ఆ ఇసుక సరిపోదు బండల కిందికి అని చెప్పడం ద్వారా మరలా నేను ఇరవై మూడవ తేదీన సంఘ బిడ్డలు కొంతమందికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి జల్లి పట్టినటువంటి ఇసుకని మరలా రెండో రోజున ఏం చేస్తున్నారు చూడండి, మళ్ళా మోస్తున్నారు. వాళ్ళు ఉద్యోగాలు ఉన్నాయి, పనులు ఉన్నాయి, కానీ వాటిని పక్కన పెట్టి వచ్చి పని జరిగిస్తూ ఉన్నారు. ఎంత సంతోషంగా చూడండి, దేవుని పనిలో ఉన్న ఆనందం సంతోషము నిజంగా ఎక్కడ ఉండదు. చాలా సంతోషంగా ఆ పని అయిపోయిన తర్వాత అందరికీ భోజనాలు తెచ్చాము. కొంతమంది వారు క్యారీలు తెచ్చుకున్నారు, కొంతమందికి మేము హోటల్ నుంచి తెప్పించాము. చాలా అందరం కూర్చొని ఒక చోట కూర్చొని సంతోషంగా చేస్తున్నాం. ఇదండి దేవుని యొక్క మందిరం యొక్క పని. మీరు కూడా ప్రార్థించండి తప్పుకోకుండా. మీ యొక్క ప్రార్థన సహకారాన్ని అందిస్తే మేము కూడా ఈ యొక్క గొప్ప మందిరాన్ని కట్టగలము. అందరికీ వందనాలు.